జరిగింది. మూడు మండలాలకు సంబంధించినటువంటి వాళ్ళు. ఈ కార్యక్రమం నిన్న కొన్ని ఎమ్మెల్యే గారికి ముఖ్యమైనటువంటి పనులు ఉండడం వల్ల హైదరాబాద్లో నుండి ఈ రోజుకు పోస్ట్పోన్ చేయడం జరిగింది. వెంకటేష్ అన్న గారు, మన మహబూబ్నగర్ జిల్లా గౌరవాధ్యక్షులు రామచంద్రయ్య గారు, ఈరోజే ఎన్నికైనటువంటి అన్న దామోదర్ అన్న గారు, అదేవిధంగా కుమ్మరే. పురాతన కాలంలో ఆ ఉద్యమం వచ్చిన తర్వాత ఈ మట్టి పాత్రల తయారీ అనేది వాడుకోవడం చాలా తక్కువైంది. ముఖ్య పనులకు తప్ప మిగతా దేనిలలో కూడా కుమ్మరోళ్ళు ఊర్లలో కుండలు చేస్తే కొనేటటువంటి పరిస్థితి లేదు. అయితే ఈ విధంగా ఉన్న ఒక కుటీర పరిశ్రమగా ఏర్పడింది కుమ్మరి వృత్తి అనేది. ఇప్పుడు మనం ఇదే మహబూబ్నగర్లో ఇంతమంది కుమ్మరోళ్ళు ఉన్నా కూడా మనం గుజరాత్కి వెళ్ళి, రాజస్థాన్కి వెళ్ళి తెచ్చి మనమే షాపులు పెట్టి అమ్ముతా ఉన్నాం. మరి మనం కూడా అలాంటి కుండలు తయారు చేయొచ్చు. తయారు చేయాలంటే ప్రభుత్వాలు మనకు సహకారం చేయాలి. మన దగ్గర డబ్బులు లేవు. మనం ఒక ఎకరాన 2 ఎకరాలు ఒక దగ్గర పెట్టి దానికి సంబంధించినటువంటి మిషనరీ కనుక మన దగ్గర ఉంటే ఆ విధంగా చదువుకున్న యువత కూడా ఉద్యోగాల కోసం వెతకకుండా ఈ వృత్తిని నమ్ముకొని ముందుకు పోయేట తిన్న వాళ్ళందరూ కూడా ఎవరికి బీపీ లేవు, షుగర్ లేవు, మోకాళ్ళ నొప్పులు లేవు. ఈ విధంగా ప్రకృతిని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా మా సంఘానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా మేము చెప్పుకోవాలంటే కూడా చాలా బాధ అనిపించేటటువంటి విషయం ఇది. దాదాపు ఎంతో మంది ఎమ్మెల్యేలు మారారు ఇప్పటి వరకు, కానీ ఒక కమిటీ హాల్ కూడా మేము పొందలేకపోయినాం. ఇక్కడ కమిటీ హాల్ సంబంధించి ఒక ల్యాండ్ కూడా తీసుకోలేకపోయినాం. మా ఓట్లు ఏవైతే
లేకపోతే మాఫియా వ్యాపారాలు చేసి, రియల్ ఎస్టేట్లు చేసి, అడవులు సంపాదించుకొని రాజకీయాలకు వచ్చి ఉండేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన అట్లా కాదు, ఆయన గొప్ప ఉద్యోగం చేసిండు. ఆయన గొప్ప ఉద్యోగానికి రాజీనామా చేసి, దేనికోసం రాజీనామా చేసిండు? తెలంగాణ ఉద్యమం కోసం రాజీనామా చేసి, అసలు తెలంగాణ ఉద్యమం మహబూబ్నగర్లో లేదు అన్నప్పుడు ఆయన కోట్ల రూపాయల ప్రాపర్టీని నోయిడాలో భూములు మాకు తెలుసు, ఎందుకంటే మేము దగ్గర చూసినాం కాబట్టి కోట్ల రూపాయల భూములు అమ్ముకొని ఆ రోజు మహబూబ్నగర్ జిల్లాలో తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించి కేసీఆర్ మహబూబ్నగర్కి వచ్చి పోటీ చేసే విధంగా చేసిన వ్యక్తి మన సీనన్న. కాబట్టి ఆయన అన్ని ప్రజల సమస్యల మీద, ముఖ్యంగా పేదలు, బడుగు బలహీన వర్గాలంటే ఆయనకు చాలా ప్రేమ ఉన్న వ్యక్తి. కాబట్టి ఆయన మనం ఖచ్చితంగా ఆయన ప్రతి విషయంలో మనం మద్దతు ఇస్తూ, ఎందుకంటే ఇప్పుడు ఒకేసారి ఆయన చేతిలో మంత్రదండం లేదు, చూ మంత్రం అనగానే అన్నీ అయిపోయేటట్టు. అంటే కొత్తగా ప్రభుత్వాలు ఏర్పడి వాళ్ళు చాలా గ్యాప్ తర్వాత వాళ్ళు శాసనసభ లేదు కాబట్టి వాళ్ళకి టైం ఇద్దాం. ఆయన హయాంలో మీకు ఏం రాకపోయినా, మీకు ఎలాగ చెప్పినా ప్రగతి భవన్ లాంటి ఒక కమ్యూనిటీ హాల్ మాత్రం వస్తాను నేను.
విజ్ఞప్తి చేస్తున్నా. అన్ని కులాలకు కమ్యూనిటీ హాల్, కుమ్మర్ల కమ్యూనిటీ హాల్ లేదనే బాధ ఉంది కాబట్టి ఆ బాధ ఖచ్చితంగా సీఎం దృష్టికి మనందరం మళ్ళీ కూడా తీసుకుపోదాం, మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేద్దాం. ఖచ్చితంగా ఆయన హయాంలో కుమ్మర్లకు ఒక బ్రహ్మాండమైన కమ్యూనిటీ హాల్ వస్తుంది మాత్రం పూర్తి విశ్వాసం నాకుంది. అన్ని రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో కుమ్మర్ల సాధికారత కోసం తన వంతు ప్రయత్నాలు చేస్తాడు. ఇందాక మిత్రులు మన జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టు ఇక్కడ సంబంధించి అటు కొన్ని రాష్ట్ర
చేయండి అన్న ఒకసారి అన్న. అన్న పట్టుకోండి అన్న, అది పట్టుకోండి అన్న.
జై కుమారా, జై కుమారా, జై కుమారా, కుమారుల ఐక్యత. ఒక నిమిషం, ఒక నిమిషం. జై కుమారా, జై కుమారా, జై కుమారా.
కుమ్మర సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కుమ్మర సంఘం మహబూబ్ నగర్ నియోజకవర్గం లో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు తొమ్మాట వెంకటేష్ గారు, జిల్లా కుమ్మర సంఘం అధ్యక్షులు కుమ్మరి బుగ్గన్న గారు, గౌరవాధ్యక్షులు రామచంద్రయ్య గారు, ప్రధాన కార్యదర్శి ఎల్లప్ప గారు, కోశాధికారి రవిశేఖర్ గారు, అలాగే నియోజకవర్గ అధ్యక్షులు పులిశెట్టి నాగప్ప గారు, అశోక్ కుమార్ గారు నియోజకవర్గ గౌరవాధ్యక్షులు, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి వెంకటేష్ గారు, కోశాధికారి మోహన్ గారు, అలాగే బుగ్గన్న గారు, రాములు గారు, రామచంద్రయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కుమ్మర బంధువులు అందరికీ కూడా నమస్కారం. సమస్యలు, ప్రధానమైన సమస్య కమ్యూనిటీ హాల్ లేకపోవడం అనేది బాధాకరమే, అందరికీ ఉన్నాయి. మనకు ఎందుకో తప్పిపోయింది. ఖచ్చితంగా నా ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడైనా సరే ల్యాండ్ వెతికి చూసి మీకు అప్పగించి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలి.
అందరికీ ఉండి మనకు లేకుంటే అది బాధనే ఉంటుంది. ఆ బాధ నేను అర్థం చేసుకుంటా. కాబట్టి ఖచ్చితంగా అది చేయాల్సిందే, అది చేద్దాం. అలాగే శాలివాహన శక సృష్టికర్త మన తొలి తెలుగు చక్రవర్తి శాలివాహనుడి విగ్రహం ఖచ్చితంగా మహబూబ్ నగర్కే తలమానికం. అది మన గ్రీన్ జోన్లో ఇంకా ఖాళీలు ఉన్నాయి, మనం పెట్టుకోవచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు. ఖచ్చితంగా అది ఇంకొక 2-3 విగ్రహాలు ఉన్నాయి పెట్టాల్సినవి, వాటితో పాటు ఇది కూడా పెట్టుకుందాం. మొత్తం పట్టణంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి కుమార కుటుంబాలు? ఓట్లు కుటుంబాలు టౌన్లో 500. ఎన్ని కుటుంబాలు? కుటుంబాలు 1500 కుటుంబాలు. ఎంతో కొంత కంట్రిబ్యూషన్ చేసుకొని నా మిగతా కంట్రిబ్యూషన్ నేను ఇస్తాను. శాలివాహన విగ్రహాన్ని మనం పెట్టుకుందాం. ఇప్పుడు విగ్రహాన్ని ఎట్లుండాలి అంటే అది జాతిని ఐక్యం చేయాలి. నా కాన్సెప్ట్ ఐక్యత, ఐక్యత తీసుకురావాలి జాతిలో. ఎవరో ఇద్దరు ముగ్గురు కలిసి ఆ విగ్రహానికి డబ్బులు ఇస్తే ఐక్యత రాదు, పంచాయతీలు వస్తాయి. కాబట్టి ఒక కమిటీ చేసుకోవాలి, ఇల్లు ఇంటికి పోవాలి, ఇట్లా ఒక విగ్రహం పెడతా ఉన్నాము మన గౌరవప్రదంగా తొలి చక్రవర్తి అని చెప్పాలా, ఆ డిజైన్ చూపించాలా, వాళ్ళకి తోచిందని కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంత అయింది మనకు అని చెప్పి ఇంత ఖర్చు ఉంది, బ్యాలెన్స్ ఇంత ఉంది అంటే మాలాంటి వాళ్ళకు కూడా చేదోడు వాదోడుగా ఉంటుంది. కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు, చదువు విషయాల్లో, కమ్యూనిటీ హాల్స్ విషయాల్లో, ఇటువంటి విషయాల్లో. నా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ మీకు ఉంటాయి. తర్వాత మీరు అమ్ముకోవడానికి ఒక మార్కెట్ కావాలంటున్నారు. సో ఆ మార్కెట్ ఎక్కడ మనకు అనుకూలంగా ఉంది, అసలు మార్కెట్కు ప్లేస్ ఉన్నాయా లేదా నేను చూస్తా. మొత్తం మార్కెట్ కాకుండా కూడా ఒక 5-6 షాపులు ఒకటే దగ్గర ఉండేటట్టుగా మనం ప్లాన్ చేసుకుందాం. ఇప్పుడు రోడ్డు నుంచి ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎన్నో షాప్స్ పట్టే జాగా ఉంది. ఒకవేళ అట్లా లేనప్పుడు ఒక 5-10 షాపులు ఒకటే దగ్గర పెట్టి అది కేవలం కుమ్మరి వాళ్ళ కోసమే కేటాయించుకొని మీరే దాన్ని చేసుకునేట్టుగా ఏదైనా అవకాశం ఉంటే చేద్దాం. తర్వాత ఈ మట్టి పాత్రలు వాడకాన్ని మనమే దీన్ని ప్రమోట్ చేసుకోవాలి. ఎందుకంటే మట్టి పాత్రల వాడకం పెరిగితే లాభం మన కుమ్మరులకే వస్తుంది. సరే, బయట నుంచి తెచ్చి అమ్ముతారా, ఇక్కడ తయారు చేస్తారా, మీరే చేస్తారు కదా, వేరే వాళ్ళు అయితే చేయరు. అవగాహన కూడా మనమే తీసుకోవాలి.
మట్టి పాత్రలలో ఏమేమి అవుతాయి, మట్టి పాత్రలో తింటే ఎట్లుంటుంది, మీరే మంచి పాంప్లెట్ తయారు చేయండి. ఎందుకంటే మన గురించి మనమే చెప్పుకోవాల్సిన ప్రపంచం ఇప్పుడు, బయట ఎవరు చెప్పండి. అవేర్నెస్ పట్టణాలలో వచ్చింది, మట్టి పాత్రలు కొంతమంది వాడుతున్నారు. సో మహబూబ్నగర్ పట్టణంలో కూడా అవేర్నెస్ తీసుకురావాలి. తీసుకురావాలంటే మనం ఇంటింటి కార్యక్రమం చేయాలి. మనం కూర్చొని అందరికీ అవగాహన వస్తుంది. వాళ్ళు మనం కొనాలి అంటే కొనరు. పేపర్ ప్లేట్లు చాలా చీప్ ఉన్నాయి, యూజ్ అండ్ త్రో. ఏ ఫంక్షన్ పోయినా ఎక్కడ పోయినా కూడా పేపర్ ప్లేట్లు తీసుకొని తెచ్చుకుంటారు, తింటారు, అవతల పడేస్తారు. కానీ అదే మరి మట్టి పాత్రలలో చేయాలి అంటే కేవలం వంట వండుకోవడానికి సుముఖంగా ఉన్నారు, కానీ దాంతో వడ్డించడానికి లేకుంటే తినడానికి చాలా మంది సుముఖంగా లేరు.